హాయ్ అండి, వాషింగ్ లిక్విడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు వాడేది ఫ్రంట్ లోడ్ అయినా టాప్ లోడ్ అయినా ఏ మిషన్ అయినా సరే ఈ లిక్విడ్తోని బట్టలు చక్కగా మురికిపోతాయి. ఈ లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవడానికి కేవలం 50 రూపీస్ అవుతుంది అంతే అండి. మనం బయట 1 లీటర్కి 150 నుంచి 200 పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఇది సర్ఫ్ ఎక్సెల్ సోపు 38 రూపీస్ది నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. నైట్ అంతా సబ్బు మునిగే వరకు వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టాను. చూడండి, సగం వరకు కరిగిందనమాట సబ్బు. తర్వాత సబ్బు తీసేసి నేను ఓన్లీ ఇప్పుడు కరిగిన దాని వరకే చేస్తున్నా వీడియో తీయడం కోసం. దీంట్లోని బట్టల షాంపూలు ఉంటాయి కదా, కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ, అవి ఒక 2 ప్యాకెట్లు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా కలిపేసి మన ఇంట్లో అంతకుముందు యూజ్ చేసిన ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా, వాషింగ్ లిక్విడ్ బాటిల్స్, ఆ బాటిల్స్లోని ఇదైతే వేస్తున్నాను అనమాట. మీరు ఇలా కాకుండా నైట్ అంతా నానబెట్టాలి అలా కాకుండా ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే మనం బెల్లం తురుముతాం కదా, అలా సబ్బుని తురిమేసి లేదంటే చిన్న చిన్న ముక్కలుగా చేసేసి కొంచెం వేడి నీళ్ళు పోస్తే వెంటనే కరిగిపోతుంది అనమాట ఒక 10 నిమిషాల్లోనే. ఇలా ఈ సబ్బు నాకు కరగడానికి 2 రోజులు పట్టిందండి. ఆ ముక్క తీసాను కదా ఇందాక, సగం కరిగిన సబ్బు ముక్క, ఆ ముక్కని మళ్ళీ నేను నైట్ అంతా నానబెట్టాల్సి వచ్చిందనమాట. ఇలా నానబెట్టిన తర్వాత ఖాళీ బాటిల్స్ ఉంటాయి కదా, అంతకుముందు యూజ్ చేసిన ఆ బాటిల్స్లోకి అయితే తీసుకుంటున్నాను. తీసుకొని చూడండి ఇక్కడ చూపిస్తున్నా. ఇంకా దీంట్లో ఏమీ కలపాల్సిన పని లేదు. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇటు సైడ్ నేను ఇంట్లో అంతకుముందు యూజ్ చేసిన లిక్విడ్ అనమాట. చూడండి, ఇప్పుడు నేను బట్టలు కూడా వాష్ చేసి చూపిస్తా. మాది ఫ్రంట్ లోడ్ అనమాట. దీన్ని బట్టల పైన వేయటం కంటే కూడా వాటర్లో వేయడం బెటర్ అనమాట. వాటర్ అంతా కూడా కలిసిపోయి బట్టలన్నిటిలో కూడా పడుతుంది అనమాట. ఆ లిక్విడ్ అనేది మురికిపోవడానికి కూడా మంచిగా ఉంటుంది. వందల కొందలు పెట్టి మనం లిక్విడ్ కొనుక్కోవడం కంటే కూడా ఇలా మనం ఇంట్లో తయారు చేసుకోవడం బెటర్ అనమాట. 1 లీటర్కి 50 రూపీస్ కంటే ఎక్కువ అవ్వదు. 50 కూడా కాదండి, 40 రూపీసే అయింది. 34 రూపీస్ సోపు. ఇవి రెండు సాఫ్ట్ టచ్ రెండు వచ్చి 6 రూపీస్ 8 రూపీస్ అయినాయి అనమాట. కొంతమంది బయట లిక్విడ్తో ఉతకడం అలవాటైన వాళ్ళు ఏంటంటే మాకు ఆ లిక్విడ్ యూజ్ చేస్తేనే బట్టలు ఉతికినట్లుగా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ లిక్విడ్ సగము, అలాగే మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన లిక్విడ్ సగం కూడా వేసుకొని అలా మనం కొంచెం ఖర్చు తగ్గించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.